Welcome to Black Spot Media. అంజుమన్ భూముల జోలికి వస్తే ఊరుకునేది లేదు అని గుంటూరు తూర్పు నియోజకవర్గ ysrcp ఇన్ఛార్జి నూరి ఫాతిమా అన్నారు. గురువారం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఆమె మాట్లాడుతూ అంజుమన్ భూముల వ్యవహారం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లామని, ysrcp అండగా ఉంటుందని సందర్భంగా అన్నారు.
అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. ఈరోజు మీడియా ముందుకు రావడానికి ముఖ్యంగా కారణం ఏంటంటే, మరి ఈ రాష్ట్రంలో గుంటూరు మరి టౌన్ సంబంధించి అంజుమన్ ఇస్లామియాకి సంబంధించిన ప్రాపర్టీ 72.57 ఎకరాల గురించి మరి జరుగుతూనే ఉంది నెల నుంచి. దానికి ప్రణాళికగా మా అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి మరి తెలియచేయడం జరిగింది. దీని గురించి ఖచ్చితంగా మనం పోరాడాల్సిందే, ప్రజలకి అండగా ఉండాల్సిందే, ఇలాంటి ప్రాపర్టీస్ని కాపాడాల్సిందే. ఎందుకనంటే గతంలో కూడా వక్ఫ్ బోర్డ్ మా సంబంధించిన ప్రాపర్టీస్, వక్ఫ్ ప్రాపర్టీస్ ఏమేమి ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా మేము మనం కాపాడుకుంటా వచ్చాము. అప్పుడు ఎన్నో మరి ఎంతమంది ఆక్యుపై చేసి దాన్ని మరి ఎక్వైర్ చేసాం, మొత్తం చేసాం. అలాగే ఇప్పుడు కూడా మన బాధ్యత ఉంది. ప్రతిపక్షంలో ఉన్నాము, ప్రతిపక్షం నేత వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా మన బాధ్యత ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో లీగల్ గా మరి దీన్ని ప్రొసీడింగ్ ysrcp పార్టీ తరపు నుంచి మేము ప్రొసీడ్ అవుతున్నాం. అలాగే మరి ముందు తెలియచేయటం జరిగింది, 30వ తారీఖున ర్యాలీ ఎక్కడి నుంచి అని అంటే మన అంజుమన్ సంబంధించిన ఈద్గా దగ్గర నుంచి, రమేష్ హాస్పిటల్ దగ్గర నుంచి కలెక్టరేట్ ఆఫీస్ దాకా ఒక నిరసన కార్యక్రమం, అలాగే ర్యాలీ కార్యక్రమం చేపట్టి అక్కడి నుంచి కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో నుంచే మరి దీనికోసం రేపు 23వ తారీఖున ప్రతి మసీద్ దగ్గర సంతకాల సేకరణ, సంతకాలు అంటే ప్రజల దగ్గర నుంచి కూడా వాళ్ళ దగ్గర నుంచి కూడా సంతకాలు సేకరించి ఈ ప్రాపర్టీ ప్రజలకి సంబంధించింది, మరీ ముఖ్యంగా మైనారిటీలకు సంబంధించింది, వాళ్ళ దగ్గర నుంచి సంతకాలు సేకరించి 1 టౌన్లో 2 టౌన్లో రెండు కూడా ప్రతి చోట కూడా మసీదుల దగ్గర, దాదాపు ముఖ్యమైన మసీదుల దగ్గర మరి సంతకాల సేకరణ కార్యక్రమం రేపు మొదలు పెడతాము. ఆ కార్యక్రమం 23, 24, 25వ తారీఖున ఈ 3 రోజులు కూడా మరి రేపైతే మసీదుల దగ్గర, ఎల్లుండి అలాగే 24th, 25th వచ్చేసి ప్రజల్లోకి వెళ్ళి గడప గడపకి వెళ్ళి మరి సంతకాల సేకరణ గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఒక 2 రోజులు, అలాగే పశ్చిమ నియోజకవర్గంలో ఒక రోజు, మరి ఏరియాస్ మైనార్టీ ఏరియాస్, ఎందుకంటే గుంటూరు తూర్పు నియోజకవర్గంలో 60,000 మంది మైనార్టీలు ఉన్నారు, అలాగే పశ్చిమ నియోజకవర్గంలో 30,000 మంది ఉన్నారు. కాబట్టి ఆ మెయిన్ ఏరియాస్ అక్కడికి వెళ్ళి సంతకాల సేకరణ ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి మేము చేస్తాము. అలాగే దాని తర్వాత మరి 30వ తారీఖున ప్రణాళికల కోసం ప్రజలకి ఒక అవగాహన తీసుకొని రావడానికి గ్రూప్ మీటింగ్స్ కూడా పెట్టడం జరుగుతుంది. అది 26, 27, 28వ తారీఖున ఈ 3 రోజులు చేస్తాం. 29వ తారీఖున, మరి ఇప్పుడే చెప్తున్నాం, 29వ తారీఖున మనం ఆ ప్లేస్ మంగళగిరి దగ్గరికి వెళ్ళి ఈ ప్లేస్ ని మరి ఖాదర్ బాషా గారు, అలాగే హఫీజ్ ఖాన్ గారు, నేను, అలాగే జిల్లా అధ్యక్షులు వారు, అలాగే ప్రతి ఒక్కళ్ళు మైనార్టీ ప్రెసిడెంట్, ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడికి వెళ్ళి ఆ ప్లేస్ చూసి వస్తాము. ఈ కార్యక్రమము 30వ తారీఖున 2 గంటలకి నమాజ్ తర్వాత మరి ఈ నిరసన కార్యక్రమం ఈ వీక్ దీనికోసం ప్రణాళిక మేము చేస్తాము. దాని తర్వాత ఇంకేం చేయాలి, ఎందుకనంటే దాదాపుగా 1 మంత్ కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ మంత్ 19th notification వచ్చింది. ఈ మంత్ 19th కల్లా ఒక 1 మంత్ కంప్లీట్ అయిపోయింది. మాకు ఫిబ్రవరి 18th వరకే మాకు ఇది దీనికోసం పిటిషన్స్ కానీ లేకపోతే దీనికి సంబంధించిన మాకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే 18th వరకే ఉంది కాబట్టి అప్పుడు దాకా మేము మా ఇవి వేస్తాం. దాని తర్వాత 30వ తారీఖు తర్వాత ఒక 1 వీక్ ఆగిన తర్వాత దాని తర్వాత ఏం ప్రణాళిక చేయాలి, ఎందుకంటే ఒకవేళ కలెక్టర్ గారు దీని మీద స్పందించారనుకోండి వెల్ అండ్ గుడ్. ఇప్పుడు ఒకవేళ స్పందించకపోతే దాని తర్వాత ఏం చేయాలని చెప్పి నెక్స్ట్ కార్యాచరణ ఉంటది. సో నేను కోరుకుంటుంది టౌన్ సంబంధించే కాదు, రాష్ట్రంలో ప్రజలందరూ, మైనార్టీ ముస్లిం ప్రజలందరూ నేను కోరుకుంటుంది ఏంటంటే, ఇది ఒక ఇష్యూ ఒక మైనార్టీలదే కాదు, ఇది ఒక ఇష్యూ ఒక నియోజకవర్గందే కాదు, ఈ ఇష్యూ వచ్చేసేసి మన ప్రాపర్టీస్ ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజు మరి మైనార్టీల ప్రాపర్టీ ఉండొచ్చు, రేపటి రోజు క్రిస్టియన్ ప్రాపర్టీ ఉండొచ్చు, రేపటి రోజు గుళ్ళ ప్రాపర్టీ ఉండొచ్చు. ఈ రోజు ఈ ప్రాపర్టీ మీద పడితే రేపు మీ ప్రాపర్టీ మీద పడరు అని చెప్పి చెప్పడానికి లేదు. ఇది ఒక వ్యక్తికి సంబంధించిన ప్రాపర్టీ కాదు, ఇది ఒక సంస్థ, ప్రజలకి పేదవాడి కోసం మొదలుపెట్టిన ఈ ఆర్గనైజేషన్ అంజుమన్ ఇస్లామియాకి సంబంధించిన ప్రాపర్టీ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా 30వ తారీఖున తరలి రావాల్సిందిగా మిమ్మల్ని అందరి మీడియా సమక్షంగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొనండి, మనం మీ మద్దతు తెలపండి అని చెప్పి ప్రతి ఒక్కరిని గుంటూరు తూర్పు ప్రజలు, పశ్చిమ ప్రజలు, అలాగే ఇక్కడ ఇన్ అండ్ అరౌండ్ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాను. Thank you.
మరి ఈ విషయం ఎమ్మెల్యే గారు మీకు నేరుగా సమాధానం చెప్పలేకపోతున్నారు, కాంగ్రెస్ ప్రయత్నం చేస్తున్నారు. అదే చూడండి.
అదేనండి, ఇప్పుడు దాకా కూడా నేను 2-3 సార్లు కౌంటర్స్ ఇవ్వడం జరిగింది ఈ ఇష్యూ గురించి. 2-3 టైమ్స్ ప్రెస్ మీట్ పెట్టారు. కానీ ఇప్పుడు దాకా కూడా ఎమ్మెల్యే గారు ఎక్కడ స్పందించలేదు, దీని గురించి ఆయన ఏం చెప్పట్లేదు. నేనేదో మొన్న విన్నాను, ఆయన ప్లేస్ మీరు చెప్పండి మేము వస్తాం ఆఫ్టర్ 12 మేము పిలవకండి అని చెప్పి ఏదో సంథింగ్ అది మాట్లాడేస్తున్నారు. టాపిక్ అసలు ఈ ఇష్యూ గురించి ఆయన ఏం మాట్లాడలేదు ఎక్కడ కూడా. ఆయన్ని నాకు తెలిసి మీరు మీడియా వాళ్ళు అడగలేదు, లేకపోతే ఆయన దాన్ని అడగొద్దని అన్నారు, లేకపోతే ఆయన దాన్ని ఏమో ఏమైనా చెప్పాలి అని అనుకోవట్లేదేమో అని అనిపిస్తుంది. ఎక్కడా కూడా దీని గురించి స్పష్టంగా ఆయన, నేను ఇప్పుడు కూడా చెప్తున్నానండి, స్పష్టంగా లిఖిత పూర్వకం కూడా ఆయన ఇవ్వలేదు, స్పష్టంగా మాట పరంగా కూడా ఎక్కడా కూడా ఒలుమాలకు కూడా చెప్పలేదు. లేకపోతే మాకు తెలిసి మన కమ్యూనిటీలో ఎక్కడ కూడా ఆయన ఎక్కడ కూడా చెప్పినట్టు నేను దీన్ని కాపాడుతానని చెప్పి వ్యక్తిగతంగా కానీ వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఎక్కడ కూడా చెప్పలేదు. సో దీన్ని దాటేయటానికి మాత్రం ఆయన ఖచ్చితంగా చూస్తున్నారు. దీని ఎందుకంటున్నానంటే ఈ విషయం 60 రోజులు అని చెప్పిన తర్వాత కూడా ఇంకొక 30 రోజులు ఉంటాయి అని చెప్పి అబద్ధం చెప్పాల్సినంత అవసరం ఏమొచ్చింది? ఏదైనా చెప్పాలి అని అంటే ఒక ఎమ్మెల్యే స్థాయి, ఒక ఎమ్మెల్యే స్థాయి ఆయన చెప్తున్నారు అని అంటే ఆ మాటకి చాలా విలువ ఉంటుంది, ఆ మాటకి చాలా విలువ ఉంటుంది. మరి ఆ విలువ ఎందుకు ఎమ్మెల్యే గారు పెట్టుకోవట్లేదు, అర్థం కావట్లేదు. ప్లస్ ఏంటంటే ఖచ్చితంగా ఆయనకు మాత్రం దీని గురించి శ్రద్ధ కానీ, దీన్ని కాపాడాలనే ఉద్దేశం కానీ, దీన్ని నేను కాపాడితే ప్రజలకు మంచి జరిగిద్దన్న ఆలోచన కానీ ఈయనకి లేదు. దానివల్ల ఆయనకి ఏంటంటే అది ఎలా కనిపిస్తుంది అని అంటే నాకు ఎమ్మెల్యే గారికి అది ఒక ఎసెట్ ప్రాపర్టీ, నా ప్రాపర్టీ లా కనిపిస్తుంది. ఆయన కోసం ఏమంటారు హబీబుల్లా ఖాన్ గారు వదిలేసి వెళ్ళినట్టు మరి కనిపిస్తుంది. కాబట్టి మరి దీన్ని మాత్రం ఎమ్మెల్యే గారిని మాత్రం దీన్ని క్షమించమని చెప్పి దేవుడు క్షమించడు, అలాగే గుంటూరు ప్రజలు క్షమించరు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఆయన క్షమించమని చెప్పి తెలియజేస్తున్నారు.
ఎన్నో వచ్చిన భూములు ఉన్నాయి, అక్కడే ఎందుకు తీసుకోవాలి?
అదేనండి, ఇప్పుడు ఏమవుతుందంటే గుంటూరు అది ఒక బిట్, సింగిల్ బిట్, ఎక్కడ కూడా అంత సింగిల్ బిట్ ఎక్కడ దొరకదండి. ప్రైవేట్ వాళ్ళ దగ్గర దొరకదు, ఎండోమెంట్ ప్రాపర్టీస్ లో కూడా దొరకదు. అంత పెద్ద బిట్ ఒకేసారి కనిపించేటప్పటికి అదేంటంటే one time settlement, one time settlement. ఎందుకంటే 10 మందిని అడగాల్సిన అవసరం లేదు, 10 మందిని ఎక్వైర్ చేయాల్సిన అవసరం లేదు. అది దానికి అంటే దాన్ని కాపాడే వాళ్ళే ఈ రోజు దాన్ని అమ్మేస్తున్నారు అని అంటే కాపాడటానికి ఉన్న వ్యక్తి ఎమ్మెల్యే గారు, ఆయనే అంజుమన్ సంస్థ సంబంధించిన ఆయనే ప్రెసిడెంట్, మళ్ళీ వక్ఫ్ బోర్డు లో డైరెక్టర్, ఇక్కడ ఎమ్మెల్యే ఆయనే ఉండి ఈజీగా వాళ్ళకి ఏంటంటే దాన్ని లాగేసుకోవడానికి ఈజీగా ఉంది కాబట్టి ఆ కన్ను దాని మీద పడింది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ విషయంలో అయితే అక్కడ ల్యాండ్ ఎక్వైర్ చేయాలి అని అంటే ఇన్ అండ్ అరౌండ్ చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా అన్నిటి మీద పడకుండా దీని మీద ఎందుకు పడ్డారో ఇప్పటికి కూడా ఈ ప్రభుత్వానికి వాళ్ళకి క్లారిటీ లేదు. ఏదో ఇండస్ట్రియల్ పార్క్ అని చెప్పి మాట మీద మాట చెప్తున్నారు తప్ప అసలు ఇండస్ట్రియల్ పార్క్ రావడానికి ముందు ఇండస్ట్రీస్ రావాలిగా, ఇండస్ట్రీస్ కోసం ఇక్కడ రిసోర్సెస్ ఉండాలి కదా. ఇండస్ట్రియల్ పార్క్ పెట్టాలి అని అంటే ఇక్కడ స్థానికంగా ఇక్కడ కావాల్సిన రా మెటీరియల్స్ కానీ లేకపోతే దీనికి సంబంధించినవి కానీ ఇక్కడ ఫీజిబుల్ ఉండాలి కదా. లేవు, ఏమీ లేవు. లేకుండా వీళ్ళు ఇండస్ట్రియల్ పార్క్ అని చెప్పి మాటకి చెప్పేస్తున్నారు తప్ప వేరేది ఏమీ లేదు. వీళ్ళకి ఏంటంటే single bit, one time settlement, 2000 crores మంచి ఫిగర్ కనిపిస్తుంది. అందుకోసం దాన్ని తీసేసుకోవాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది.
మీ పోరాటంతో స్టేట్ అంతా ఏమన్నా మైనార్టీలు ఆలోచన చేసే అవకాశం ఉందా? అంటే ఇలాంటి ఇంకా ఏమైనా వెలుగులోకి వచ్చే అవకాశం?
ఖచ్చితంగా అండి. ఇదేదో ఉధృతం మేము గుంటూరు తూర్పు నియోజకవర్గంలోనే లేకపోతే గుంటూరు టౌన్ నియోజకవర్గంలో డిస్టిక్ లోనే కాదండి. ఆ రోజు ప్రోగ్రాము ప్రతి నియోజకవర్గంలో మైనార్టీస్ ఎక్కువ ఉన్న నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గంలో కలెక్టరేట్ ఆఫీస్ లో రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తున్నారు. Saying that save Anjuman of Guntur district, అంటే గుంటూరు టౌన్ సంబంధించింది మీరు సేవ్ చేయండి అని చెప్పి ప్రతి నియోజకవర్గం ప్రతి ఒక్క జిల్లా దీంట్లో కలెక్టరేట్ ఆఫీస్ లో మా మైనార్టీ ప్రెసిడెంట్స్ ఉంటారు, వాళ్ళందరూ కలిసి అక్కడికి వెళ్తున్నారు. సో ఇది ఒకటి గుంటూరులో అది తీవ్రంగా చేస్తున్నాం. మిగతా నియోజకవర్గాల్లో ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటం జరుగుతుంది. ఎక్కడ కూడా దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఇంకొకటి ఎక్వైర్ చేయాలంటే భయపడతారు. దీన్ని వెలుగులో వీళ్ళు ఈ ఇష్యూ ఎప్పటి నుంచి జరుగుతుంది? 2024 లైక్ 25 జనవరి నుంచి జరుగుతుంది. దీన్ని ఎప్పుడు వెలుగులో రాలేదు. వన్స్ నోటిఫికేషన్ వీళ్ళు ఒక్కసారి పేపర్లో ఇచ్చిన తర్వాత ఇది వెలుగులోకి వచ్చింది. అది కూడా ఏంటి 2 months. So ఎక్కడ జనవరి, ఎక్కడ డిసెంబర్, అంటే ఈ మధ్యలో ఎన్ని మంతనాలు జరిగినాయి, ఎన్ని జరిగినాయి అంటే ముసుగులో ఎన్నో చేస్తున్నారండి. ఇవి బయట మేము దీని మీద ఇంకోటి చెప్తున్నాను, దీని మీద మేము నేను అంటే యాజ్ ఎ ఇండివిజువల్ నేను కూడా కేసు వేయటం జరిగింది. నేను కూడా ఇక్కడ ఉన్న అధికారులు ఎవరెవరు ias ఆఫీసర్ కానీ, లేకపోతే మీరు చూసుకుంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కానీ, సబ్ కలెక్టర్ గారు కానీ, లేకపోతే ఉన్న CEO of Waqf board కానీ, వాళ్ళందరికి కూడా నేను నోటీసులు ఇవ్వడం జరిగింది. కోర్టు ద్వారా నేను పంపించడం జరిగింది. సేయింగ్ that ఏ విధమైన ప్రొసీడింగ్స్ చేసి మీరు ఈ రోజు నోటిఫికేషన్ ఇచ్చారు అని చెప్పి. ఎందుకనంటే దీని there are proceedings, ఇక్కడ ప్రొసీడింగ్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఉన్న కమిటీ ఏమో అప్రూవల్ చేయాలి, దాని తర్వాత వక్ఫ్ బోర్డుకి వెళ్ళాలి, వక్ఫ్ బోర్డులో అప్రూవల్ చేయాలి, దాని తర్వాత క్యాబినెట్కి వెళ్ళాలి, క్యాబినెట్ అప్రూవల్ చేయాలి, దాని తర్వాత అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీలో అప్రూవల్ చేయాలి. అవన్నీ ప్రొసీడింగ్స్ లేకుండా మీరు ఎలా చేస్తారని చెప్పి నేను దీన్ని కోర్టులో వేయటం జరిగింది. ఖచ్చితంగా everyone should stand in the bone and they should be responsible for what they have done. ఇక్కడ ఉన్న అధికారులు ప్రతి ఒక్కళ్ళు కూడా లా ముందు ఎవ్వరు కూడా చుట్టాలు కాదు. ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పాల్సి వస్తుంది, సమాధానం చెప్పే సమయం వచ్చింది. So everyone should be, మీరు ఏదో ఏ పార్టీ ఉన్నా గవర్నమెంట్ ఉన్నా కూడా ప్రజలు మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సమాధానం చెప్పాలి. కాబట్టి మేము కోర్టు ద్వారా వెళ్తున్నాం, కోర్టు ద్వారా you have to answer everything. మీకు ఎవరు చెప్పారు ప్రొసీడింగ్స్ చేయమని చెప్పి, ఎందుకు చేశారు, ఏం చేశారని చెప్పి. ఎమ్మెల్యే మాట దాటేసినంత మాత్రాన మీరు అధికారులు మీరు మాట దాటడానికి లేదు. కాబట్టి గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు should be, everyone should be answerable.
అంటే ఎమ్మెల్యే ఇన్వాల్వ్మెంట్ ఉందా? ప్రభుత్వ పెద్దలు పెట్టే ప్రెషర్ వల్ల ఆయన ఏమన్నా ఇరుక్కొని బలిపశువు
అంటే దీనికి ఒక మాట చెప్తానండి. గతంలో మీ అందరికి తెలుసు, ఎన్ఆర్సీ సిఏ టైంలో ఇక్కడ గుంటూరు తూర్పు నియోజకవర్గం ఉన్న ఎమ్మెల్యే ముస్తఫా గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు, ప్రెసెంట్ ఎక్స్ఎమ్మెల్యే గారు, ఆయన 60,000 మంది ముందు ఎన్ఆర్సీ సిఏఏకి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేకపోతే ysrcp మద్దతు ఇస్తే నేను నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని నికార్సుగా నిజాయితీగా చెప్పారు. ఈ రోజు నేను అడుగుతున్నా ఒకటి, ఎమ్మెల్యే గారు ఏ స్టాండ్ మీద ఉన్నారో చెప్పట్లేదు. సరే, ఆయన ఏ స్టాండ్ మీద ఉన్నారో ఆయన ప్రెషర్ ఉంటది. ప్రెషర్ ఉందని చెప్పి ప్రజల్ని మోసం చేయకూడదుగా, ప్రెషర్ ఉందని చెప్పి కమ్యూనిటీని మోసం చేయకూడదు కదా. ఏ కమ్యూనిటీ మిమ్మల్ని ఈ రోజు గెలిపించారు? ఏ కమ్యూనిటీ అని చెప్పి మిమ్మల్ని గెలిపించారు? ఈ రోజు నేను మైనారిటీని, నాకు అవకాశం ఇవ్వండి, నాకు అవకాశం, నేను ఒక్కసారి ఓడిపోయానని చెప్పి మీరు అడిగిన వాస్తవమే కదా. మైనారిటీలకి ఏమైనా ఇబ్బంది వస్తే నేను ఉంటాను అని చెప్పి pemmasani గారు మీరు చెప్పారు, అది నిజమే కదా. మరి ఇవన్నీ నిజమైనప్పుడు ఈ రోజు మీరు నుంచోవాల్సిన బాధ్యత కూడా మీదే కదా, మరి ఎందుకు నుంచోట్లేదు? అలాగే ఎమ్మెల్యే గారికి నిబద్ధత అంటే, ఎమ్మెల్యే అంటే ఆడంబరం మాత్రమే, అవసరం మాత్రమే, అది బాధ్యతగా ఎమ్మెల్యే గారు అనుకోవట్లేదు. ఇది బాధ్యత నాది, ప్రజల కోసం నేను రిప్రజెంట్ చేస్తున్నారని చెప్పి ఎమ్మెల్యే గారు అనుకోవట్లేదు. కాబట్టి ఆయన ఏ స్టాండో చెప్పలేకపోతున్నారు, ఎన్ని ప్రెషర్స్ ఉన్నా కూడా. ఆ రోజు ముస్తఫా గారి ప్రెషర్స్ లేవంటారా మీరు? ఆ రోజు ఆయన కూడా ఎమ్మెల్యేనే కదా, అధికారంలో ఉన్న ఎమ్మెల్యేనే కదా, మరి అప్పుడు కూడా ప్రెషర్స్ లేవంటారా? ఆ రోజు మీరు ఒక్కటి గుర్తు పెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడున్న మైనారిటీల కోసం ఆలోచించి ఆ రోజు ఎన్ఆర్సీసీఏకి కేంద్రంలో మోడీ గారు ఉన్నా కూడా వాళ్ళకి వ్యతిరేకంగానే ఓటేశారే. మరి ఈ రోజు మీరు కూడా మద్దతు ఉన్నారు కదా, మీరు కూడా వ్యతిరేకంగా మైనార్టీల కోసం మీరు ఆలోచించుంటే మీరు కూడా వ్యతిరేకంగానే ఇది చేయొచ్చు కదా బగ్బిల్కి, మరి ఎందుకు చేయట్లేదు? సో దీన్ని బట్టి అర్థమవుతుంది ఈ ప్రభుత్వానికి కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకి కానీ ఎవరికి కూడా ప్రజల అవసరాలు కానీ ప్రజల కోసం కానీ ప్రజల సంక్షేమం కానీ అవసరం లేదు. వాళ్ళకి అవసరమైంది ఒకటే, దాచుకోవటం, దోచుకోవటం, దండుకోవటం. ఇది పై స్థాయి దగ్గర నుంచి కింద స్థాయి దాకా అందరూ సమానంగా సమాంతరంగా పంచిపెట్టుకుంటున్నారు. కాబట్టి everyone is satisfied with what they have. అది.